Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Innova Crysta vehicle అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. Innova Crysta vehicle ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. Innova Crysta two point eight G automatic vehicle ఇది. రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ తిరిగింది. ఇది original reading, showroom condition vehicle అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలన్స్ కానీ వెహికల్ పైన అయితే ఏం లేవు. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఒక స్టెప్ని కూడా ఉంది వెహికల్కి. Two thousand eighteen model, price వచ్చేసి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు, ఎయిటీన్ ల్యాక్స్ మాత్రం చెప్తున్నారు. బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Toyota Innova Crysta two point eight G automatic vehicle ఇది. రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.